పావురాలు, తెల్లటి పావురాలు గుంపుని ఒక కాకి చూసిందంట. పావురాలు ముచ్చటగా తెల్లగా చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. మరి నేనేమో నల్లంగా ఉన్నాను, నేను హైటు వెయిట్ వేరేగా ఉన్నది, వీటిలాగా వెళ్ళి వెయిట్ గుంపులో చేరితే ఎంత బాగుంటుందని ఆలోచన చేసిందండి. అయితే ఆ పక్కనే ఒక సున్నపు తొట్టి కనపడితే ఆ సున్నపు తొట్టిలో మునిగిందండి. తెల్లగా ఉన్నాను, బాగానే ఉన్నాను, హైటు వెయిట్ చూస్తే వాటితో వేరేగా ఉన్నాను. హైట్ అడిగితే ఏం చెప్పాలనుకుంటే ఆ ఏముందలే పక్క దేశపు ఒక కాకిన్లే అని చెప్దాం అనుకుంది. సరే, నేను తెల్లగా ఉంది, పోయి ఆ పావురాల గుంపులో చేరింది. పావురాలు ఊరుకుంటాయా? నాలాంటి పావురం అడిగిందంట, ఏంటి నీ హైటు వెయిట్ అట్లున్నది, నీ ముక్కేంది అంత పొడుగ్గా ఉన్నది అని చెప్పని అడిగితే, నేను పక్క దేశపు కాకిని, నా ముక్కు పోరాటాలు చేసి పొడిచి పొడిచి పొడుగ్గా అయింది, పోరాటాల సంగతి నీకు తెలియదులే అని చెప్పిందండి. అయితే ఇంకొక పావురం ఖాళీగా ఉంటుంది, ఆ ఊరుకోలేదు. మరి నీ అరుపేంది ఒకలాగా ఉన్నది, అరిస్తే వేరేగా ఉన్నది, మేము అరవము నువ్వేమో అరుస్తున్నావంటే, నేను పోరాటాల్లో అరిసి అరిసి నా గొంతు ఇలాగ అయిందిలే నీకు తెలియదులే అన్నది. అయితే ఇంకో పావురం అడిగిందంట, బాగానే ఉన్నది, మరి నువ్వు ఏది పెడితే అది అడ్డమైనవి అన్నీ తింటున్నావు, అదేంటి అంటే, మా దేశంలో మీకు దొరికినవి దొరకవు కనుక నేను అవి తింటున్నాను, మా దేశపు తిండి అదేలే అవి తింటున్నాను. అయితే ఈ కాలం గడుస్తూ ఉన్న కొద్దీ వర్షాకాలం వచ్చిందండి. వర్షాకాలం రాగానే సున్నం కాస్త కారిపోయింది, తన అసలు రంగు బయటపడ్డది, నల్లగా ఉన్నాయి. అప్పుడు ఏం చేసింది? ఒక దినాన పారిపోవాల్సి వచ్చింది. అవి వ్యతిరేకించాయి. మేము మనం కూడా మన ప్రయాణాన్ని మనము అందరిలాగానే వెళ్తున్నాం వస్తున్నాం, నాతో దేవుడున్నాడు, లేకపోతే నేను ఆదివారం వెళ్తున్నాను, లేకపోతే కానుకలు ఇస్తున్నాను, పండగకి వెళ్తున్నాను, గుడ్ ఫ్రైడేకి వెళ్తున్నాను కాబట్టి నేను పరలోకంలో ఉంటాను అంటే కుదరదు. ఒక దినాన నీవు కూడా ఆచారపు బ్రతుకుంటే విడిచిపెట్టబడతావు. అది దౌర్భాగ్యపు స్థితి. దానికోసం మన యేసు ప్రభు వారి లోకానికి రాలేదు. నీవు ఆయనతో ఆయనలో ఉండాలని ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రజలందరి పాపం తొలగించుటకు వచ్చాడు. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. రక్తం కార్చినవాడు.